మస్కట్లో చిక్కుకుపోయిన మహిళను 48 గంటలలో సురక్షితంగా చేర్చిన ఆళ్లగడ్డ పోలీసులు.
కొద్ది రోజుల క్రితం నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారికి మస్కట్లో ఉన్న చాగలమర్రి గ్రామానికి చెందిన హుసేనమ్మ అనే మహిళ ఒక సెల్ఫీ వీడియోను పంపింది. ఆ వీడియోలో ఆమె తీవ్రమైన మనస్తాపంతో తాను ఇక బ్రతకనని, తనను కాపాడాలని వేడుకున్నారు.
ఈ విషయాన్ని అత్యంత ప్రాముఖ్యతతో పరిగణించిన జిల్లా ఎస్పీ గారు వెంటనే ఆళ్లగడ్డ పోలీసులను అప్రమత్తం చేసి ఆమెకు సంబంధించిన వివరాలు సేకరించి అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆళ్లగడ్డ పోలీసులు చేపట్టిన విచారణలో హుసేనమ్మ భర్త 2024లో మరణించడంతో కుటుంబ ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు ఆమె మస్కట్ వెళ్లినట్టు తెలిసింది. మొదట ఆమె ఓ ఇంట్లో మేడీగా పనిచేశారు. అయితే ఆ ఇంట్లో వంట చేస్తుండగా ఆమె నైటీకి నిప్పంటింది. ఈ ఘటనలో ఆమె కడుపు భాగానికి గాయమవడంతో తాను పనిచేయలేకపోయారు. పనికి వెళ్లలేని స్థితిలో యజమాని ఆమెను తొలగించారు. అనంతరం ఆమె ఉద్యోగం కోసం అనేక ప్రయత్నాలు చేసినా శరీరానికి బాధ ఉండటంతో ఎక్కడా ఉద్యోగం లభించలేదు. దీనివల్ల ఆమె ఆర్థిక పరిస్థితి మరింతగా క్షీణించింది. ఈ విషయంలో అలర్ట్గా స్పందించిన ఆళ్లగడ్డ పోలీసులు సంబంధిత ఏజెంట్లతో, మిగిలిన వ్యక్తులతో సంప్రదించి ఆమె కోసం విమాన టికెట్లను బుక్ చేయించారు. సమాచారం అందిన 48 గంటల్లోనే ఆమెను గుర్తించి తిరుగు ప్రయాణ ఏర్పాట్లు చేసి చాగలమర్రిలో ఆమె కుటుంబానికి సురక్షితంగా చేర్చారు.
కొద్ది రోజుల క్రితం హుసేనమ్మ అనే లేడీ, నంద్యాల జిల్లా వాసి, ఆవిడ మస్కట్ నుంచి ఒక సెల్ఫీ వీడియో నంద్యాల జిల్లా ఎస్పీ గారికి పెట్టడం జరిగింది. ఈ వీడియోలో ఆవిడ ఏం చెప్తూ ఉన్నారంటే, నాకు ఆర్థికంగా ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది మస్కట్లో, నేను ఇక్కడ బతకలేకపోతున్నాను, ఇండియాకి తిరిగి రావడానికి కూడా టికెట్ కూడా నా దగ్గర డబ్బులు లేవు, నాకు కొద్దిగా హెల్ప్ చేయండి, నన్ను కాపాడండి అని చెప్పి ఆ వీడియోలో ఎస్పీ గారికి అపీల్ చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన వెంటనే నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారు దీనికి వెంటనే స్పందించి ఆళ్లగడ్డ పోలీసు వారికి అలర్ట్ చేయడం జరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ రాగానే మనం వెంటనే దీన్ని సీరియస్గా తీసుకునేసి అసలు ఈ హుసేనమ్మ ఎవరు, వీళ్ళది ఏ ఊరు, ఎప్పుడు మస్కట్కి వెళ్ళింది, ఏ ఏజెంట్ ద్వారా వెళ్ళింది అనేది కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఒక 24 అవర్స్లో ట్రాక్ చేసి ఆ ఏజెంట్స్ ద్వారా మాట్లాడి ఈవిడికి మస్కట్ నుంచి తిరిగి ఇండియాకి రావడానికి టికెట్ కూడా మనం వేపించాము. వేపించేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన ఒక 48 అవర్స్లో ఈ హుసేనమ్మ అనే లేడీని మనం తిరిగి వాళ్ళ స్వగ్రామమైన చాగల్మర్రికి చేర్చి వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పాము. సో ఇందులో వివరాలకు వెళ్తే ఈ హుసేనమ్మ స్వగ్రామం చాగలమర్రి. పోయిన సంవత్సరం ఈవిడ భర్త చనిపోవడం జరిగింది. ఈవిడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో ఆర్థికంగా ఇబ్బందులు ఉండటం వలన ఈవిడ మస్కట్కి వెళ్ళి డబ్బులు సంపాదించి ఫ్యామిలీని ఆదుకుందామనే ఉద్దేశంతో ఈవిడ మస్కట్ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక దగ్గర పని కూడా ఇవ్వడం జరిగింది. పని చేస్తూ ఉన్నప్పుడు ఒక ఇంట్లో పని చేస్తున్నారు. ఆ పని చేస్తూ ఉన్నప్పుడు ప్రమాదవశాత్తు యాక్సిడెంటల్లీ కుకింగ్ చేస్తున్నారు. వంట చేసేటప్పుడు నైటీ కాలి ఈవిడికి స్టమక్ బర్న్ అయ్యి కొంచెం ఇంజురీస్ అనేవి జరిగినాయి. ఈ ఇంజురీ అయిన తర్వాత ఆ నొప్పితోటి ఆవిడ సరిగ్గా పనిచేయట్లేదు అనే ఒక రీజన్ తోటి వాళ్ళు అక్కడి నుంచి తీసేశారు. తర్వాత సబ్సీక్వెంట్గా ఈవిడ చాలా ఇళ్లల్లో పనిచేయడానికి ట్రై చేశారు వేరే దగ్గర వర్క్ కోసం అనేసి. కాకపోతే ఈవిడకున్న ఇంజురీ వల్ల సరిగ్గా పనిచేయట్లేదు అనే కారణంతో ఎక్కడా ఈవిడికి ఉద్యోగం రాలేదు. అక్కడ ఉద్యోగం లేక ఆర్థిక ఇబ్బందులతోటి అక్కడ ఇంకా బతకలేని స్థితులు వచ్చినాయి ఈవిడికి. అలాంటి పరిస్థితుల్లో ఈ వీడియో తీసి తిరిగి ఇండియా రావాలని ఈ వీడియో తీయడం జరిగింది. సో మనకు కూడా ఈ వీడియో రాగానే మనం కూడా బాగా అలర్ట్ అయ్యి వెంటనే స్పందించి ఈవిడిని వచ్చేటట్టు మనం హెల్ప్ చేసి తీసుకొచ్చాము. ఇందులో మేజర్గా ఎఫర్ట్ గ్రౌండ్ లెవెల్లో ఎఫర్ట్స్ పెట్టిన ఎస్ఐ చాగల్మర్రి గారిని అభినందిస్తున్నాము.
Hello sir, good morning, good evening sir. Sir, ఇక్కడ మస్కట్కి పంపించండి సార్. ఏజెంట్ నాకు అసలు ఏం బాగలేదు సార్, కాళ్ళు కాలింది. అయినా నా పరిస్థితి బాగాలేక ఇక్కడికి వచ్చినా సార్. నాకు అసలు ఏం బాగలేదు ఆరోగ్యం. చాలామంది ఇండియా వాళ్ళు ఉన్నారు సార్, నాకైతే ఆరోగ్యం బాగలేదు సార్. నాకైతే ఆరోగ్యమే బాగలేదు సార్. నా ఒళ్ళు కాలింది. ఇప్పుడు ఏంటి ఇంటికి పంపమంటే నాకు డబ్బులు కట్టమంటున్నారు సార్. నాకు ఆడ రూపాయలు లేదు సార్. నేను బీదరాలిని సార్. చేసుకుంటే తినాలి, లేకుంటే పస్తున్నాను సార్. ఇప్పుడు డబ్బులు కట్టు, మర్యాదగా డబ్బులు కట్టు, నువ్వు రా ఇంటికి అంటాడు సార్. నాకైతే ఒళ్ళంతా కాలింది సార్. పరిస్థితి చాలా సీరియస్గా ఉంది సార్. ఇంటికి ఫోన్ చేసింటే ఆపరేషన్ చాలా ఫోటోలు పెట్టింటే ఆపరేషన్ చేయాలని అంటున్నాడు సార్. సార్ మీకు పుణ్యం ఉంటుంది సార్, మీరు కాళ్ళు పట్టుకుంటున్నాను, ఇంటికి వచ్చేలా చూడండి సార్. ఏ దిక్కు లేని దాన్ని సార్ నేను. ఏదో కష్టం చేసుకుని నన్ను డబ్బులు నేను బయట ఏదో తీయమన్నాను సార్, అయినా కూడా వెళ్ళకుండా ఇంట్లో ఏదో తీసి నన్ను ఈ రకంగా హింస పెడుతున్నాడు సార్. ఈడ సరిగ్గా తిండి లేదు, ఏం లేదు. 5 నెలలు 4 నెలలు పైన అవుతుంది సార్ వచ్చి. సరిగ్గా ఆరోగ్యం బాగలేదు నాకు. ఇంటికి రప్పిమంటే డబ్బులు కట్టు మర్యాదగా పో అంటున్నాడు సార్. కేసు పెడతా అంటే ఎవరికైనా కేసు పెట్టుకో, ఏమన్నా చేసుకో, డబ్బులు కట్టి పో అని అంటాడు సార్. నాకు ఏం రూపాయలు లేదు.